Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful and strong. I am a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. ఏంటి ఈరోజు వీడియో? <laughs> యా ఈరోజు నేను ఒక టూ రిచువల్స్ని చూపించబోతూ ఉన్నాను. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ నో కాంటాక్ట్ని బ్రేక్ చేసే ఒక బేలీఫ్ రెమెడీ. బేలీఫ్తో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని బ్రేక్ చేయడం ఎలా, సింపుల్గా చెప్పాలంటే ఒక రిచువల్ అనేది ఉంటుంది, దాన్ని ఎలా చేయాలి అని చెప్పబోతూ ఉన్నాను. అండ్ అలాగే ఇదే రిచువల్తో, ఇదే విధానంతో మనం మనీని కూడా అట్రాక్ట్ చేయొచ్చు. అయితే ఎలా చేయాలి? బేలీఫ్ని ఉపయోగించి మనం లవ్ని అలాగే మనీ, డబ్బుల్ని ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి, ఎలా ఆకర్షించాలి అనేదే ఈరోజు రిచువల్స్ రెండు చూపించబోతూ ఉన్నాను. అండ్ ఈరోజు టాపిక్ వీడియో వచ్చేసి రీడింగ్. Third party సిచ్యువేషన్లో చాలామంది వెళ్ళిపోయి ఉన్నారు, అది అందరికీ తెలిసిందే. Third party సిచ్యువేషన్లో మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళిద్దరి మధ్యన అసలు ఏం జరుగుతూ ఉంది, తమ్నైల్ ఆల్రెడీ చూస్తున్నారు. Third party సిచ్యువేషన్లో వాళ్ళిద్దరి మధ్యన అసలు ఏం జరుగుతుంది, మీ పర్సన్ Third party సిచ్యువేషన్లో ఎలా ఉంటూ ఉన్నారు అండ్ Third party గురించి ఏమనుకుంటున్నారు అనేది ఈరోజు వీడియో. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియో కనుక మీకు నచ్చితే. <laughs> ఓకే ఓకే సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అండ్ అలాగే ఎవరికైనా paid personal reading, spells, reiki healing process కావాలి అంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము, దానికి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. మన దగ్గర ఉండే services astrology guidance, candle magic spells, reiki healing, tarot reading, witchcraft ఇవన్నీ ఉన్నాయి అవైలబుల్గా. మీకు ఏ ఏ సర్వీసెస్ కావాలన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఓకే, యా మనం వెళ్ళిపోదాం వీడియోలోకి. చెకా చెక్. <laughs> ఓకే ఓకే చాలామంది నో కాంటాక్ట్ ఏదైనా సిచ్యువేషన్ కపుల్స్కి, భార్యాభర్తలకి, లవర్స్కి మధ్యన నో కాంటాక్ట్ అనేది ఇన్స్టెంట్గా వచ్చేస్తూ ఉంటుంది. అంటే మాట్లాడుకోకుండా మానేయడం అనమాట. సి నేను మాత్రం ఒకటే చెప్తా, కమ్యూనికేషన్ ఎప్పుడైతే ఆగిపోతుందో, మాటలు ఎక్స్ప్రెసింగ్ చేసుకోవడం అనేది ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పటి నుంచి మనస్పర్ధలు, నెగిటివిటీ అనేది ఉత్పన్నమవుతూ ఉంటుంది వ్యక్తుల మధ్యన. సో కమ్యూనికేషన్ అసలు ఆపకూడదు. ఇన్స్ మీకు అసలు మాట్లాడడం అనేది నచ్చకపోయిన వ్యక్తులతో కమ్యూనికేషన్ గ్యాప్ అనేది రాకూడదు. ఎప్పుడైతే ఈ గ్యాప్ అనేది వస్తుందో ఇక్కడ మనస్పర్ధలు, మిస్అండర్స్టాండింగ్స్ ప్లస్ నెగిటివిటీ అనేది, నెగిటివ్ థాట్స్ అనేవి ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఒకటి మనకి కావాలి అంటే గనక అది మనుషులు కానీ ఒక సిచ్యువేషన్ కానీ దాన్ని విడిచిపెట్టకూడదు. వదిలేస్తే వాళ్ళే వస్తారు, ఎవడి కోసం వస్తారు అనేలాంటి ఇది ఉండకూడదు. మనకి కావాలి అంటే మన వంతు మన ఎఫర్ట్ అనేది వ్యక్తుల గురించి మనం పెడుతూనే ఉండాలి. ఓకే, ఇదైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని బ్రేక్ చేసేదానికి. ఓకే, అయితే దీని మీద ఏం చేయాలి? ఫస్ట్ మీ పర్సన్ పేరు రాయండి, తర్వాత మీ పేరు. ఇక్కడ సి ఇది కనిపిస్తుందా? పర్సన్ నేమ్ ఇది కనబడుతుందా? యా, ఇదేంటి బోదరగా కనిపిస్తుంది. ఓకే, మీకు కనిపిస్తూ ఉండి ఉండాలి, మేబీ ఇది కనిపించట్లేదు. పర్సన్ నేము తర్వాత ఈ మీ పేరు రాసిన తర్వాత ఇక్కడ కింద ఒక నెంబర్ ఉంటుంది, కోడ్ అనేది రాయాలి. Eight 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 four one two. See, ఇది కనిపిస్తుంది? ఓకే, దీన్ని మీకు కనిపించకపోతే నో వర్రీ, నేను కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను ఈ నెంబర్స్ ఏంటి అనేది. Okay, eight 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 four one two అనేది నెంబర్ కింద రాసి దీన్ని మీరేం చేస్తారు, ఒక బౌల్ ఆర్ కంటైనర్ తీసుకొని దీన్ని బంద్ చేయండి. ఓకే, ఆరిపోతుంది. ఇది బేలీఫ్ మేనిఫెస్టేషన్. ఎప్పుడైతే మీరు ఇది చేస్తారో దీన్ని యూనివర్స్కి వదిలేయండి. ఇది అవుతుందా, జరుగుతుందా, ఎప్పటిలోగా అవుతుంది, ఒకవేళ అవుతుంది కనుక అని బిలీవ్ మీలో ఉంటే పదే పదే ఫోన్స్ని చెక్ చేసుకోవడం ఇలా ఇలాంటివన్నీ చేయొద్దు, వదిలేసేయండి, లీవ్ లీవ్ చేసేయండి. ఇది మేనిఫెస్టేషన్ అనమాట. మేనిఫెస్ట్ చేశారు, యూనివర్స్కి వదిలేయండి, అది యూనివర్స్ చూసుకుంటుంది ప్రాసెస్. ఓకే, ఇది ఇలా నో కాంటాక్ట్ని బ్రేక్ చేయడానికి అంటే ఎవరో ఒకళ్ళు కమ్యూనికేషన్ చేస్తారో దానికి తగ్గ రిటర్న్ యాక్షన్కి రియాక్షన్ అనేది వస్తుంది. ఓకే, బ్రేక్ నో కాంటాక్ట్ అనేది బ్రేకప్ కూడా, అంటే కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది. ఓకే, సో ఇది ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి మనీ కోసం. మనీ కోసం గురించి కూడా ఇట్లానే బేలీఫ్ తీసుకోండి. మీ ఈ రెండు రిచువల్స్లో మీకు ఏది అవసరమో ఏది ఇంపార్టెంటో అది చేసుకోవచ్చు. ఈ మనీకి సంబంధించి మీరు గ్రీన్ పెన్ తీసుకోండి. లవ్కి రెడ్ని మాత్రమే యూజ్ చేయాలి, గ్రీ మనీకి గ్రీన్ని యూజ్ చేయాలి. ఓకే, ఇక్కడ మీ పేరు రాయండి ఫస్ట్. బేలీఫ్ పైన ఫస్ట్ మీ పేరు రాయండి. ఫస్ట్ ఇక్కడ మీ పేరు రాసిన తర్వాత ఇక్కడ బేలీఫ్ పైన మీ పేరును రాయండి. తర్వాత ఇక్కడ మీరు ఒకటి రాయాలి. ఏం రాయాలి? మీకేం కావాలి? డబ్బులు లేదా జాబ్, ఏదైనా జాబ్ గురించి అయినా చేయొచ్చు. జాబు లేదా ఒక ఆపర్చునిటీ గురించి మీరు ఎదురు చూస్తూ ఉండి ఏదైనా బ్లాకేజెస్ వల్ల ఆగిపోతూ ఉన్నా దాని గురించి అయినా చేయొచ్చు. దానికి కూడా గ్రీన్ మాత్రమే యూజ్ చేయాలి. సరే, ఫర్ సపోజ్ నేను మనీ అని చెప్తా. I attract I attract me Dzire amount అనేది ఏదో ఉంటుంది, లేకపోతే మీరు ఎవరికో వన్ ల్యాక్ రూపీస్ ఎవరికో ఇచ్చేసి ఉండి ఉంటారు, అది స్టక్ అయిపోయి ఉంటుంది, అది మీకు రిటర్న్ రావాలి. లేదా మీ శాలరీ డిలే పడిపోయి ఉండాలి, అది రావాలి. లేదా మీరు ఒక ఈ పర్ వీక్ లేదా పర్ మంత్ నేను ఇంత డబ్బులు సంపాదించాలి అని ఒక కోరిక అనేది ఉంటుంది. ఆ కోరికను రాయాలి. I attract like నేను ఒక ఫిఫ్టీ థౌజండ్ అని రాస్తాను. Fifty thousand rupees per month per month అని రాస్తాను. అంటే నేను నెల నెల యాభై వేల రూపాయలని నేను సంపాదిస్తున్నాను అని మేనిఫెస్టేషన్. ఇక్కడ కింద ఏం నెంబర్ రాస్తారంటే, నేను ఇది కూడా నేను కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను, five two zero seven four one ఈ నెంబర్ని రాయాలి. ఓకే, ఈ మనీ కోడ్ ఇది five two zero seven four one seven four one అని రాసేయండి. యాజ్ యూజువల్ దీన్ని విజువలైజ్ చేసుకోండి, విజువలైజేషన్ చేయండి. మీకు desire amount, desire job, desire opportunity మీకు ఆల్రెడీ వచ్చేసింది అన్నట్టుగా విజువలైజేషన్ చేయండి. దీన్ని ఆయా గ్రీన్ క్యాండిల్కి బర్న్ చేయండి, లేదా వైట్ క్యాండిల్ ఉంటే వైట్ క్యాండిల్తో బర్న్ చేయండి. White represent all candles, all colours. So ఏమీ కాదు, వైట్ ఉంటే వైట్ అవైలబుల్గా ఉంటే వైట్ క్యాండిల్కి బర్న్ చేయండి, మీ విష్ అనేది మేనిఫెస్ట్ అవుతుంది. ఓకే, సో ఇలా ఇలా వేసిన తర్వాత ఏం చేయాలి, మీ బయటకి మీ ఇంటి బయటకు వెళ్ళిపోయి దీన్ని గాలికి ఊదేయండి. ఓకే, మీ మేనిఫెస్టేషన్ అనేది యూనివర్స్కి వెళ్ళిపోతుంది. అంటే నాకు ఇది ఒకటి కావాలి అని ఒక యాక్షన్ ద్వారా మీరు యూనివర్స్కి ఇచ్చారు. యూనివర్స్ అంటే నేనేం చెప్తూ ఉంటాను, మిర్రర్ కదా, మనం ఏం చేస్తే అది రిటర్న్ ఇస్తుంది అని. నేను ఒక యాక్షన్ని పుట్ చేశాను యూనివర్స్లో, దానికి మిర్రరింగ్ ప్రొజెక్టింగ్ చేసి అంటే తయారు చేసి మనకి మళ్ళీ రిఫ్లెక్ట్ చేస్తుంది, రివర్స్ మనకి ఇస్తుంది అనమాట. సో నాకు మనీ కావాలి అని చెప్పేసి నేను ఒక మేనిఫెస్టేషన్ని ఇచ్చాను, బట్ అది ప్రొజెక్టింగ్ చేసి మనకి రిటర్న్ ఇస్తుంది. అయితే ఇది ఎప్పుడు అవుతుంది? ఫర్ సపోజ్ నేను నో కాంటాక్ట్ సిచ్యువేషన్ బ్రేక్ అయిపోవాలి అని చెప్పేసి నేను మేనిఫెస్టేషన్ చేసి బిలీఫ్తో చేశాను. అయితే నా మేనిఫెస్టేషను యాక్షను యూనివర్స్కి ఇచ్చాను, ఓకే. మరి నా ఎనర్జీ అంటే మీ ఎనర్జీ ఈ యాక్షన్కి రిలేటెడ్గా మారాలి, అలైన్మెంట్ కలవాలి. ఈ యాక్షన్కి మీ ఎనర్జీ రెండు మ్యాచ్ అయితే మీ డిజైర్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఓకే, అప్పుడే మీ కోరిక ఈజీగా నెరవేరుతుంది. Okay, no contact situation break చేయాలనే కోరిక మీకుంది, బట్ మీ పర్సన్ మీద మీరు కోపంతో ఉంటే అవ్వదు ఇది. ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని మీరు బ్రేక్ చేయాలని మీరు మనస్ఫూర్తిగా మీ పర్సన్తో మాట్లాడాలని అనుకుంటున్నారు. మీ ఇన్నర్ ఎనర్జీ, మీ ఫీలింగ్, మీ ఎమోషన్ ఇవన్నీ కూడా దానికి మ్యాచ్ అవ్వాలి. అంటే మీరు నిజంగానే అలానే ఉండగలిగినప్పుడు ఈ డిజైర్ అనేది విత్ ఇన్ డే లోపల మీకు ఫుల్ఫిల్ అవుతుంది. అది అనమాట ప్రాసెస్. అంటే యాక్షన్కి తగ్గ ఎనర్జీ రెండు కలిసి కలిస్తేనే మనకి రిజల్ట్ అనేది వస్తుంది, డిజైర్ ఫుల్ఫిల్ అవుతుంది. ఓకే, సో దీన్ని యాజ్ యూజువల్ మీరు బయటికి తీసుకెళ్ళి ఊదేసేయండి, సరిపోతుంది. Okay, simple ritual but very effective. ఇవి సింపుల్గా ఉంటాయి చూడటానికి. అబ్బాయి ఇదేమైంది, ఆకు కాలిస్తే డబ్బులు వస్తాయంటే <laughs> ఆకు కాలిస్తే డబ్బులు రావు. మీ మేనిఫెస్టేషన్, మీ ఎనర్జీ పాజిటివ్గా మీ ఎనర్జీ ఎలా అయితే అవుతుందో అలాంటి యాక్షన్, రియాక్షను, మీ డిజైర్ అనేది యూనివర్స్లో నుంచి యూనివర్స్ తెస్తుంది. యూనివర్స్ ఎక్కడి నుంచో తీసుకురాదు, మిమ్మల్ని మారుస్తుంది, మీ ఎనర్జీని మారుస్తుంది. ఓకే, ఓకే, మనం Third party సిచువేషన్లో ఈ పర్సన్ ఎలా ఉన్నారు అనేది చూద్దాం అనుకున్నాను కదా, సో చూద్దాం గైస్. ఇది డీప్ రీడింగ్. ఏం క్లైమ్ చేయాలో నేను చెప్తాను, మీరు ఏం చేయొద్దు, ఎందుకంటే ఇది Third party, మీ గురించి కాదు. Okay, universe please give me accurate reading. Third party సిచువేషన్లో మా పర్సన్ కరెంట్ సిచువేషన్ ఏంటి, లైఫ్ సిచువేషన్ ఏం జరుగుతుంది వాళ్ళ లైఫ్లో, ఏం జరుగుతుంది వాళ్ళ లైఫ్లో, ఏం జరుగుతుంది వాళ్ళ లైఫ్లో, ఏం జరుగుతుంది వాళ్ళ లైఫ్లో. యూనివర్స్ క్లౌడ్ జడ్జిమెంట్ వచ్చింది. ఆహా ఆహా ఓకే, హోపింగ్ అంట. ఇదేంటి హోపింగ్? షా షాకింగ్ బా. ఓహో ఓరి నాయనో, ఇది చూడండి. ఇక్కడ Third party reading చూస్తే Third party సిచువేషన్లో ఉండి ఈ పర్సన్ ఇంకెవరి గురించో డిజైర్ ఏదో పెట్టుకుంటున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఇదేంటి హోప్ ఫర్ సెకండ్ ఛాన్స్. ఇక్కడ Third party సిచువేషన్లో కరెంట్లీ వీళ్ళకి సడన్ డిస్ప్యూట్స్, సడన్ కాన్ఫ్లిక్ట్స్, సడన్గా వీళ్ళిద్దరి మధ్యన యా క్లౌడ్ జడ్జిమెంట్తో ఖచ్చితంగా జరుగుతూ ఉండాలి. వీళ్ళిద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్, డిస్టర్బెన్సెస్ జరుగుతూ ఉన్నట్టుగా ఎనర్జీ వస్తూ ఉంది. యా అందుకే వీళ్ళిద్దరి మధ్య ప్రజెంట్ డిస్టెన్స్ అనేది చూపిస్తున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. అండ్ ఈ డిస్టెన్స్లోని వీళ్ళకి ఒకళ్ళ పైన ఒకళ్ళకి ఈగోస్ అంటాం కదా, ఈగో అనేవి బిల్డ్ అయిపోతూ ఉన్నాయి. అంటే నీకోసం నేను తగ్గాల, నీకోసం నేను తగ్గాల అని ఇటువంటి టైప్ ఆఫ్ ఈగోస్ అనేవి ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన పెరుగుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఈగో అనేది ఈ పర్సన్ చూపిస్తూ ఉన్నారు, మీ పర్సన్. అండ్ ఎవరి గురించో ఈ పర్సన్ సెకండ్ ఛాన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, రికన్సిలియేషన్ చూస్తూ ఉన్నారు. అది ఈ రికన్సిలియేషన్ ఎవరి గురించి అనేది మనం రేపు రీడింగ్ చూద్దాము. అండ్ ప్రజెంట్ అయితే ఏదో హోప్ పెట్టుకొని ఉన్నారు.
ఓకే, ఓవరాల్గా చెప్పాలంటే ఈ పర్సన్ Third party సిచ్యువేషన్లో ఉండి ఇంకొకరిని డిజైర్, కోరికలు, హోప్ అనేది పెట్టుకొని ఉన్నారు. ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సెకండ్ ఛాన్స్ని. అది ఎవరి గురించి అనేది నేను రేపు తీస్తాను రీడింగ్, బట్ ఇది Third party reading కాబట్టి. ఓకే, Third party సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి? ఓకే, ఈ పర్సన్కి ఇప్పుడు అన్నీ అవగాహనకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అన్ని సిచ్యువేషన్స్ని అండర్స్టాండింగ్ చేసుకోవడం అనేది జరుగుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. అంటే ఇక్కడ ఎవరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళతో ఎలాగా ఉంటున్నారు, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి అనేది ఈ పర్సన్ ఇప్పుడు తెలుసుకుంటున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. తన మనసుకు తెలుస్తుందంట. యా, దెబ్బ పడితేనే నొప్పి తెలుస్తుంది అన్నట్టు, దెబ్బ పడితేనే ఒకళ్ళ ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది కూడా తెలుస్తుంది. వ్యక్తులు మన లైఫ్లోకి రావడంతో మనకి సిచ్యువేషన్స్ అన్నీ బ్యాడ్ అయిపోతున్నాయి అని మనం అనుకుంటాం. లేదు, ఎప్పుడైతే వ్యక్తులు రావడంతోనే మనకి కొన్ని లెసన్స్ అనేవి మనం నేర్చుకుంటూ ఉంటాం. అలాగే ఈ పర్సన్ నేర్చుకున్నారా అంటే నేర్చుకోవడం కాదు, అంత చిన్న వాళ్ళు కాదు, అంత తెలియని అమాయకులు కాదు. వీళ్ళకి తెలుసు లైఫ్ అంటే ఏంటి, లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఇవన్నీ వీళ్ళకి తెలుసు. అనుభవాలు ఉన్నాయి, మెచ్యూరిటీ ఉంది, బట్ తెలుసుకుంటున్నారు. Why institution here third party situation మా వ్యూవర్స్ సిచ్యువేషన్ ఏంటి, ఇది సిచ్యువేషన్ మీ పర్సన్ పరిస్థితి ఏంటి అసలు అనేది Third party సిచ్యువేషన్లో ఏంటి, ఇన్నర్ ఇన్స్టిట్యూషన్ ఏంటి యూనివర్స్ ఏమో. యా, ఇప్పుడైతే ఈ పర్సన్ తన గ్రౌండింగ్ ఎనర్జీలో ఉంటున్నట్టుగా చూపిస్తూ ఉంది. అంటే తను Third party సిచ్యువేషన్లో ఉన్న Third party గురించి ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టడం లేదు. అలా అని తను వెళ్ళిపోయిన వ్యక్తులు తన నుంచి Third party సిచ్యువేషన్ కారణంగా వీళ్ళు ఎవరినో దూరం చేసుకున్నారు. అది మీరే అయి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వాళ్ళ గురించి కూడా ఎఫర్ట్స్ పెట్టడం లేదు. అంటే వీళ్ళ థాట్ ఏంటి, వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి, నేను కావాలి అనుకుంటే నా వాళ్ళు నా దగ్గరకు వస్తారు, నేను కావాలి అనుకుంటే నాతో ఉంటారు. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ ఈ బలుపు ఉంది ఈ వీళ్ళకి. బలుపు ఏంటి అదేంటి అట్లా అన్నారంటే, నేను ఇందాక చెప్పాను, మనకు కావాలి అంటే మనం ఎఫర్ట్ పెట్టాలి, మనకు కావాలి అంటే మనకు కావాల్సినట్టుగా మనం ఉండాలి వ్యక్తులతో అని ఇందాక నేను చెప్పాను. వీళ్ళేంటి, నేను కావాలనుకుంటే నాతో ఉంటారు, ఈ బలుపు అనేది వీళ్ళకు ఉంది, బై బర్త్ వీళ్ళకు ఉండి ఉండొచ్చు.
బట్ ఇప్పుడు మాత్రం గ్రౌండింగ్ ఎనర్జీలోనే ఉన్నారు వీళ్ళు అనేది చూపిస్తుంది. నేను కావాలనుకుంటే నా వాళ్ళు నాతోనే ఉంటారు, నా కోసం వస్తారు అనేలాగా. బట్ వీళ్ళు మాత్రం ప్రజెంట్ అయితే ఎలాంటి ఎవరి కోసం, వీళ్ళ నుంచి దూరం అయిపోయిన వాళ్ళ కోసం, వీళ్ళతో ఉన్న వాళ్ళ కోసం ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టడం లేదు. జస్ట్ తమ బౌండరీస్లో తను ఉండడం, తన పని ఏందో తను చేసుకోవడం, ఈ ఎనర్జీ అన్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. స్పైయింగ్ ఏదో చూపిస్తూ ఉంది. స్పైయింగ్ దేనికి యూనివర్స్, దేని గురించి స్పైయింగ్? ఈ రైట్ నో ఈ థర్డ్ పార్టీకి వీళ్ళకి మధ్యన వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడంతో రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ వీళ్ళని చుట్టుముడుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. చూడ్డానికి వీళ్ళు ఓకే సేఫ్ జోన్లో ఉన్నారు అని అనుకుంటున్నారు. బట్ వీళ్ళు ఒక ట్రిక్కరీ సిచ్యువేషన్లో ఇరుక్కుపోయారని చెప్పొచ్చు, ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటున్నారు అని చెప్పొచ్చు. ఒకటి సాల్వ్ చేసేలోపు ఇంకొకటి ప్రాబ్లం జనరేట్ అవుతుంది వీళ్ళ లైఫ్లో ప్రజెంట్. అయితే వీళ్ళు ఇమ్మీడియట్ యాక్షన్ అనేది తీసుకోవడం లేదు, అబ్జర్వేషన్ చేస్తున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. దేన్ని ఎలా సాల్వ్ చేయాలి ఇప్పుడు కరెంట్లీ ఈ రీడింగ్ చూసే సమయానికైతే వీళ్ళు వీళ్ళు ఎలా ఉన్నారంటే ఓకే నేనే తొందరపడి ఏ యాక్షన్ తీసుకున్నా అది రివ రివర్స్ వస్తుంది కాబట్టి ఓకే స్లోగా అబ్జర్వేషన్లో పెట్టి దీనికి ఎలా స్లో మూమెంట్ స్లోగా చేయాలి అన్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. బట్ వీళ్ళు మాత్రం కరెంట్లీ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం వల్ల ఉత్పన్నమైన ప్రాబ్లమ్స్, అది మీతోనా లేకపోతే తన కెరియర్, తన డే రొటీన్ లైఫ్, తన లైఫ్లో ఏమైతే ప్రాబ్లమ్స్ వచ్చున్నాయో వాటిని సాల్వ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇమీడియట్గా క్లియర్ చేసేద్దాం, కట్ ఆఫ్ చేసేద్దాం, ఒక ఒకేసారిగా క్లియర్ చేసేద్దాం, ఇటువంటి టైప్ ఆఫ్ ఎనర్జీ అయితే లేదు ప్రజెంట్. స్లోగా వ్యక్తుల వల్ల ప్రాబ్లం వస్తుందో ఆ వ్యక్తుల్ని స్లోగా వీళ్ళ లైఫ్లో నుంచి దూరం పెట్టడం, సిచ్యువేషన్స్ లేదా ప్రాబ్లమ్స్ లేదా మనీ రిలేటెడ్ ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉన్నారా వాటిని స్లోగా స్టెప్ బై స్టెప్ క్లియర్ చేసుకోవాలి అని అనుకోవడం ఇట్లాంటిది. బట్ వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలుసు. ప్రజెంట్ అయితే వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. వీళ్ళకి కావాలంటే దాని నుంచి బయటికి రావచ్చు, కానీ కావాలని ఉంటున్నారు. ఓకే ఓకే క్లౌడ్ జడ్జిమెంట్తో వీళ్ళకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏం నడుస్తూ ఉంది? క్లౌడ్ జడ్జిమెంట్ ఎందుకు వచ్చింది యూనివర్స్?
క్లౌడ్ జడ్జిమెంట్ రావడానికి రీజన్ ఉందని యూనివర్స్ చెప్తూ ఉంది. ఎందుకంటే కర్మ కర్మ అనేది ఇప్పుడు మారబోతూ ఉంది. అందుకే ఇప్పుడు థర్డ్ పార్టీకి వీళ్ళకి మధ్యన ఈ డిస్టర్బెన్సెస్ అనేది వస్తూ ఉన్నాయి. యా, వీళ్ళు మేబీ పైకి కనబడడానికి ఒకే చోట ఉండడం, ఒకే దగ్గర ఉండడం, ఒకేలాగా ఒకే వర్క్లో ఇన్వాల్వ్ అవ్వడం, కలిసి ఉండడం అన్నట్టుగా చూపిస్తూ ఉంది. చూస్తూ ఉంటే కనుక మీరు వీళ్ళకు మాత్రం డిస్టెన్స్, మాట పట్టింపులు, సమ్ పట్టింపులు ఏవో నడుస్తూ ఉన్నాయి ఇద్దరికి మధ్యన. యా, ఇదంతా కూడా కర్మ. వీళ్ళు వీళ్ళ కర్మని క్లియర్ చేసుకోవడం కోసం వీళ్ళు ఒక చోటకి చేరారని చెప్పొచ్చు. ఓకే, అది టైం లైన్ అనేది వచ్చింది. ఇప్పుడు అది క్లియర్ అవ్వబోతూ ఉన్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. యా, అందుకే కావచ్చు ఇక్కడ సెకండ్ ఛాన్స్ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఎప్పుడైతే వీళ్ళకి క్లౌడ్ జడ్జిమెంట్ వస్తూ ఉంటుందో, అంటే ఒక టవర్ మూమెంట్ అనమాట. ఆ టవర్ మూమెంట్ ఎప్పుడైతే వస్తుందో ఎనర్జీ అనేది మారుతుంది అని అర్థం, ట్రాన్స్ఫర్మేషన్. వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి దాంట్లో నుంచి మార్పు చెంది మళ్ళీ వాస్తవాల్ని తెలుసుకొని వీళ్ళకై వీళ్ళు మార్పు చెంది మళ్ళీ రైట్ పాత్లోకి రావడం అనమాట. ఇలాంటి ఎనర్జీయే చూపిస్తుంది. వాళ్ళతో ఉన్న కర్మ అయితే ఇప్పుడు టైం లైన్ అనేది వచ్చింది కంప్లీట్ అవ్వడానికి. థింకింగ్, ఎవరి గురించో వీళ్ళైతే బాగా థింక్ చేస్తూ ఉన్నారంట థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి. ఏంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి వీళ్ళు ఎవరైతే దూరం అయిపోయి ఉన్నారో వాళ్ళతో మళ్ళీ సహయోధ్య చేసుకోవాలి. అది ప పర్సనల్ లైఫ్లోనా, ఫ్యామిలీతోనా, లేకపోతే వీళ్ళ నుంచి ఎవరైతే దూరం అయిపోయినారో, మీరు దూరం అయిపోయి ఉంటే కనుక అది మీరే అయి ఉంటారు. మిమ్మల్ని వాళ్ళు మళ్ళీ రీకాన్సిల్, న్యూ బిగినింగ్, సయోధ్య అంటే కలిసి మళ్ళీ మింగిల్ అవ్వడం, ఇలాంటి చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. అది ఒక ఇప్పుడైతే అది ఒక కోరిక మాత్రం పడిపోయింది. కోరిక అంటే కోరిక అంటే ఏమవుతుంది, మనకి ఈజీగా ఏదైనా దొరికితే అదే ఇట్లా అంటే అయిపోతుంది, అలా అంటే అయిపోతుంది, చిటికేస్తే అయిపోతుంది అని అనుకుంటాం. బట్ తీరదు. మనం ఎంత ఎఫర్ట్ పెట్టినా తీరనిది ఏదైతే ఉంటుందో అది కోరిక మాదిరి అయిపోతుంది. అలాగే మీరు ఇప్పుడు ఇతని విషయంలో, ఈ పర్సన్ విషయంలో కోరిక మీతో మళ్ళీ రికన్సిలియేషన్ అవ్వడం అంటే ఒక డిజైర్ మాదిరి పడిపోయింది. ఇప్పుడు మేబీ మీరు మీ లైఫ్లో చేంజ్ అవ్వని ఉండొచ్చు. ఒకప్పటికి ఇప్పటికి మీలో మార్పు ఏదైనా వచ్చి ఉండొచ్చు. మీ లైఫ్, మీ స్టేటస్, మీ నేచర్ కూడా మారిపోయి ఉండొచ్చు. ఒకప్పుడు వీళ్ళతో మీ ఎనర్జీ మ్యాచ్ అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు అవ్వట్లే. ఎందుకంటే మీరు కర్మని కంప్లీట్ చేసుకొని పెయిన్ తీసుకొని మీలో మార్పులు, మీరు మార్పు అనేది ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. మీరు ప్యూరిఫై అవుతూ ఉన్నారు. అందుకే మీ ఎనర్జీలో ఎంత మార్పు, ప్యూరిఫికేషన్ అవుతూ ఉంటుందో, మార్పు వస్తూ ఉంటుందో, వాళ్ళ ఆలోచనలు కూడా మీ వైపుకి అదే మాదిరి మల్లుతూ ఉంటాయి.
ఓకే, సో అందుకే ఇక్కడైతే సరిదిద్దు చేసుకోవాలి అనుకుంటూ ఉన్నారు. ఎవరైతే వాళ్ళ నుంచి దూరం అయిపోయి డిస్టెన్స్లో నో కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళతో ఈ పర్సన్ అయితే. ఓకే, కర్స్ Third party సిచ్యువేషన్లో వీళ్ళు మెయిన్ Third party సిచ్యువేషన్లో ఉండేదానికి వీళ్ళపైన బ్లాక్ మ్యాజిక్ కానీ అదర్ మ్యాజిక్స్ ఏవో జరిగాయి అని చూపిస్తూ ఉంది నాకైతే. యా, వీళ్ళ మీద నిజంగానే బ్లాక్ మ్యాజిక్ ఉందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. యా, జరిగినందువల్లే వీళ్ళు మారిపోయారు అని. యా, నాకు అదే చూపిస్తుంది. ఇదంతా కూడా ఇవన్నీ జరిగేదానికంతా కూడా వీళ్ళపైన హెక్స్, సమ్ which craft ఏదో ఉండింది, హెక్స్ ఏంటి, దానివల్ల ఏంటి వీళ్ళ లైఫ్లో వీళ్ళ సంతోషము, వీళ్ళ ఆనందము, వీళ్ళు ఏది కోరుకున్నారో, వీళ్ళు ఏది కావాలి అని అనుకున్నారో, వీళ్ళు ఏదైతే హ్యాపీగా వీళ్ళకి ఎంత సంతోషాన్ని ఇచ్చిందో అంతా దూరం అయిపోవడానికి కారణం which craft, black magic. మీరు ఏ పేరుతో పిలుచుకుంటారో మాత్రం బ్లాక్ అదర్ మ్యాజిక్ ప్రాబ్లం వల్ల ఈ పర్సన్ ఏదైతే ఇష్టపడి ఉన్నారో, ఒకప్పుడు కోరుకొని ఉన్నారో, ఇష్టపడి ఉన్నారో, కలిసిపోయి మింగిలైపోయి వీళ్ళకి సంతోషాన్ని ఇచ్చిందో దాన్ని దూరం చేసింది ఈ థర్డ్ పార్టీస్. Can anyone ఎవరైనా చేసి ఉండుండొచ్చు, సమ్ స్పెల్ ఏదైనా పొ పెట్టి ఉండుండొచ్చు వీళ్ళపైన. ఈ ప్రభావం వల్ల వీళ్ళకి నచ్చింది వీళ్ళ నుంచి దూరం అయిపోయింది, ఇప్పుడు బాధ అనేది పడుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. మీ పర్సన్ మాత్రం ఏం చేస్తారు ఇది ఉంటే? ఓకే, ఇది మనకి బ్లాక్ మ్యాజిక్ ప్రాబ్లం ఏదో ఉండింది మీ పర్సన్స్ పైన అని మనకి రీడింగ్స్లో వస్తూనే ఉంది. మీకు డబుల్ కన్ఫర్మేషన్, మీకు నిజంగానే తెలుసుంటే కనుక బ్లాక్ మ్యాజిక్ రిమూవ్కి నన్ను కాంటాక్ట్ చేయండి, మనం చేస్తాము రిమూవ్ అనేది. యా, Third party సిచ్యువేషన్లో ప్రజెంట్ అయితే వీళ్ళిద్దరికీ డిస్టెన్స్ అనేది నడుస్తూ ఉంది. మాట పట్టింపులు, ఈగోలు ఎక్కువగా ఉన్నాయి. డిస్టెన్స్లో ఈ బౌండరీస్ ఇంకా వాల్స్ పెరుగుతూ ఉన్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. అండ్ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇలాంటి sudden conflict, sudden break through రాబట్టి మీ గురించి ఆలోచనలని కూడా వస్తూ ఉన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. ఇటువంటి టైంలోనే కంపారిజన్ అనేది చేస్తూ ఉంటారు వ్యక్తులు. యా, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉండారు నాతో, వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు ఎలా చేస్తున్నారు, ఎవరి ఇంటెన్షన్స్ ఏంటి, ఎలా ఉంటున్నాయి అనేది వ్యక్తులు ఎగ్జామినింగ్ చేసే సమయమే ఇది. ఓకే, యా, వీళ్ళకి తెలుసు, వీళ్ళకి అన్నీ తెలుసు. అన్నీ తెలిసినా కూడా ఏదైనా చేస్తున్నారంటే ఏమీ చేయరు. నేను చెప్పా కదా వీళ్ళకి బలుపు ఎక్కువ అని. <laughs> సారీ, మీ పర్సన్ అన్నానని నన్ను అయితే తిట్టుకోకండి, అది రీడింగ్లో వచ్చేస్తుంది, నా తప్పు కాదు.
వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి? నేను కావాలనుకుంటే నా దగ్గరకు వస్తారు, నేను ఎవరిని అడగను, నేను ఎవరిని అడుక్కోను, నేను ఎవరి ముందు తగ్గను, లైక్ ఇలాంటి బలుపు. నేను అదే ముందే చెప్పాను, మనకి ఏదైనా కావాలి అంటే మనం ఎఫర్ట్ పెట్టాలి, తగ్గి ఉండాలి, కోరుకోవాలి, చెయ్యాలి. వాళ్ళకి ఏది ఇష్టము, ఏది నష్టము, ఏది అడుగుతున్నారు, చేస్తున్నారు, అడగకుండా కూడా చేయాలి కొన్ని. అది మనకు కావాలి అనుకుంటే మాత్రం ఎఫర్ట్ అనేది పెట్టాలి మనం. ఓకే, యా వీళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేసుంటారు పాస్ట్లో. వీళ్ళకి థర్డ్ పార్టీస్కి అనుకూలంగా ఉండడం, వాళ్ళకి నచ్చింది చేయడం, మేబీ వీళ్ళకి కూడా విసుకొచ్చి ఉండాలి. ఈ థర్డ్ పార్టీస్కి అనుకూలంగా ఉండి నచ్చినవన్నీ చేసి వాళ్ళకి చేసి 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 అయినా వాళ్ళకి వాల్యూ లేకుండా పోయాయి థర్డ్ పార్టీస్కి. ఇంకా మేబీ ఈ గ్రౌండింగ్ ఎనర్జీలో ఉండేదానికి రీజన్ కూడా ఇదే అయి ఉండొచ్చు ఈ పర్సన్స్కి. నేను ఎంత ఎఫర్ట్ పెట్టినా ఎవరి బలుపు వాళ్ళు చూపిస్తున్నారు, సో నేను కూడా నా బలుపు చూపిస్తా, లేకపోతే ఎవరైనా నేను కావాలనుకుంటే వస్తారు, నేను కావాలి అంటే ఒక వైరాగ్య భావన, లేకపోతే వైరాగ్య విరక్తి భావన ఉంటుంది కదా, మనుషులు అంటేనే విరక్తి అన్న వే కూడా ఉంది ఈ పర్సన్లో ప్రజెంట్. సో గైస్, ఇది ఈ రీడింగ్ని ఏమని క్లైమ్ చేస్తారు? అన్క్లైమ్ చేయండి. అన్క్లైమ్, క్లైమ్ కాదు, అన్క్లైమ్. Third party గురించి మనకెందుకు? సో అందుకే unclaim, I unclaim this reading అని కామెంట్ చేయండి. సో ఇది ఇవాల్టి రీడింగ్ గైస్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you, thank you so much.